ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో వడలు. ఈ వడలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి, అందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి మనకు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా అయితే నేను ఒక నాలుగు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఈ బ్రెడ్ పీసెస్ అయితే ఇలా చేయితో ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా చిన్నగా పీసెస్గా ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. అదే సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని, బ్రెడ్ రవ్వ పౌడర్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగునైతే వేసుకోవాలి. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం ఇలా చేతితోటి బాగా కలిపేసుకుందాం. మనం ఇలా బాగా కలిపేసుకోవాలి మనకు. ఇంకా ఇలా బాగా మొత్తం బ్రెడ్ రవ్వ బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకున్నాను. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, అల్లం ఇవన్నీ వేసుకోవాలి ఇంకొక్కొక్కటిగా. ఇంకా నేను ఆనియన్స్, మిర్చి, అల్లం కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపితే రవ్వ కూడా మనకు బాగా నానుతుంది. చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు తక్కువ అంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత అయితే చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంక ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ బాగా నానుతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఒక స్పూన్ దాకా శనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్రను కూడా వేసుకుందాం. మనకు పప్పులు బాగా ఫ్రై అవ్వాలి ఈ ఆయిల్లో. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి పల్లీలను అయితే వేసుకుంటున్నాను.
ఇంకా ఈ పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపులోనే ఈ శనగపప్పు మినపప్పుతో పాటు పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇలా వేగుతుండగా ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా వేయించుకున్న పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇంకా గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఆ బౌల్లోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా వేసుకుంటున్నాను ఈ చట్నీలోకి అయితే. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనకు రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇంకా చేతికి కొంచెం ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకున్నాను. మనకు ఎంత కావాలో అంత పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను ఇక్కడ నేను ఇక్కడ ఇలా ఇలా తీసేసుకొని ఇంకొక అరచేయి మీద అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే మనం హోల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి vada షేప్ అయితే వచ్చింది కదా మనకు. ఇంకా చూడండి ఇలా vada షేప్ అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా సేమ్ అండి, మనకు ఎంత కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకొని ఇంకొక అరచేతి మీద అయితే ఇలా పెట్టేసుకొని బాగా సెట్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా మధ్యలో ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలి. వడకి ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అలా పెట్టేసుకొని ఇంకా ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంక ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా నిదానంగా వేసుకోవాలి. నిదానంగా చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఒక్కొక్కటి అయితే నిదానంగా వేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకున్నాను. ఇలా ఒక వైపు కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇలా ఒక వైపు కాలిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకు రెండు పక్కల ఈక్వల్గా కాలుతుంది. ఇంకా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇవైతే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా వాటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితేనే మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి, వెంటనే కదపకూడదు. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేసుకుంటున్నాను. మనకు వెంటనే కదిపితే అతుక్కుంటాయి అనేసి నేను ఒక నిమిషం పాటు బాగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాతనే ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇవి కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. మనకు ఈ వడలు అయితే అస్సలు ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. ఎన్నైనా తినచ్చు మనము. ఒక రెండు తినే కాడ ఒక నాలుగైదు తినేయచ్చు, ఏం కాదు మనకు. అస్సలు ఆయిల్ అయితే పీల్చలేదండి. ఇంకా ప్లేట్లకైతే ఈ వడలు కూడా తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ రవ్వతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకటికి నాలుగు తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా బ్రెడ్తో ఇలా వడలు చేసి పెడితే ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయండి. ఇవి అది కాక ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి మనకు. ఇంకా ఇప్పుడు ప్లేట్లకైతే అన్నీ సర్వ్ చేస్తున్నాను. ఈ వడలు అయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా చూడండి, చాలా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయినాయండి. మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే లోపల వరకు చాలా బాగా ఫ్రై అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.